ఏమయ్యా కిషోర్, టైర్ కేం చేస్తే కనీసం కారు కనే తగలాలి. ఎక్కడెక్కడ తగులుతున్నాయంట. బ్యాక్ డోరా?
ఇప్పటిదాకా ఇచ్చిన పర్ఫార్మెన్స్ చాలు, రికమెండేషన్ లీక్ అయిపోతుంది.
ఈసారి మేయర్ రైతా గంట ముందు బయలుదేరినాం, చల్లంగా పో. హారన్ మాత్రం కొట్టకు.
కొట్టానన్నా, అయినా గీ రూట్లేంది.
ఈ గల్లీలో అయితే ఆ టాక్సీ వాడు ఉండడరా, నా సీట్ బెల్ట్ పెట్టుకోరాదు.
అరే ఊకో అన్న, మన హైదరాబాద్ మనం సీట్ బెల్ట్ పెట్టుడేంది?
పెట్టుకోరా, ఇది పోయి ఎట్లొస్తుందో.
అరే నేను పెట్టానా
అన్నా? Don't sound అన్నాడే.
ఆపు, బండి ఆపు, ఆపు. బండి గల్లీ తిరిగిందాకా ఇన్నే ఉండు.
ఓకే అన్నా.
పోతుండు.
ఓ అన్నా.
పోతుంది.
ఓ అన్నా.
కంచె బయటికి వచ్చిందా?
వచ్చిందన్నా.
ఇంకేమున్నది, చేసే. సీటు బెల్ట్ పెట్టుకోనీకి ఏందిరా నీకు నొప్పి?
మన హైదరాబాద్ కూడా మనం మనకి
హైదరాబాద్, హైదరాబాద్, హైదరాబాద్. కేసీఆర్ ఏమన్నా నీకు రాసిచ్చిందా?
Tom, stop the car. I have an idea.
Okay, take your time.
Oh enjoy కర్రా madam.
He is amazing. Zing zing. Dead end.
The end.
Amazing.
Zing zing.
We saw your firing.
All misfiring. Taxi bro, we loved your skill.
Thanks.
ఈ టామ్ క్రూజ్ తో నువ్వు కలిస్తే
మనల్ని పట్టుకోవడం మిషన్ ఇంపాసిబుల్.
అమేజింగ్.
జింగ్ జింగ్.
మీ పొగడతలు ఆపండి. నువ్వు దుబ్బై.
ఓల్డెన్, చాలా రిస్క్ చేశాను, డబ్బులు ఇవ్వండి.
ఈ వెయ్యి ఉంచుకొని నువ్వు వెళ్ళిపో.
వెయ్యా? భయ్యా మూడు వేలు ఇస్తే మిమ్మల్ని ఎస్కేప్ చేస్తా.
ముప్పై లక్షలు ఇస్తాం.
ఎస్కేప్ ముప్పై లక్షల? ఈ రింగ్ ఉంచుకుని నువ్వు వెళ్ళిపోయా.
ఓకే.
మీరు పక్క రండి రండి. వన్ మినిట్ మేడం, మనం ఎదురు చూస్తున్న స్కామ్ మనకి ఎదురు వచ్చింది. సెట్ చేయమంటారా?
కమిషనర్ కారు ప్రాబ్లం అవుదేమో.
పిలుస్తున్నా చూడు.
నువ్వు ఇప్పుడు కూడా మారవా? నువ్వు ఇప్పుడు కూడా తీసుకోవా అంట.
No no no, okay okay, set చేసేయ్.
మీరు కొట్టేసిన కారు జోలికి మా మేడం రాకుండా ఉండాలంటే మీరు యాభై లక్షలు.
ఏవయ్యా కిషోర్, మనకు కావాల్సింది ఫార్టీయే కదా.
అంటే మేం బతకదా మేడం?
ఎథిక్స్ లేవా కిషోర్?
మీ ఫార్టీకి ఎథిక్స్ ఉన్నాయా మేడం?
డిస్కషన్ ఏంటి?
రాడు first time.
Fancy offer seventy five ఇస్తాం. పార్టీ అరేంజ్ చేయండి.
It's amazing.
Zing zing.
Sridevi బంగారం బంగారం బంగారం, మహాలక్ష్మి అవతారం అవతారం అవతారం.
ఈ తల్లి కరుణిస్తే మా కలలన్నీ సాకారం.
ఇది ఎమోషన్స్ కూడా ఫాలో అవడా? జానకి స్వీట్ ఎందుకో జానకి.
అమ్మా శ్రీదేవి, బెల్లం ఫ్యామిలీ కోసం నీ కలలు పక్కన పెట్టి నువ్వు చేసిన త్యాగం చరిత్రలో నిలిచిపోతుందమ్మా. అమ్మా వదినమ్మా, అమ్మాయికి ఏదో చెప్పాలన్నావుగా, చెప్పు.
ఎలాగో బురదలోకి దిగావు,
అలాగే ఇంకొక ఆరు నెలలు కంటిన్యూ చేస్తే ఫ్యామిలీ అంతా వరల్డ్ టూర్కి వెళ్ళిపోవచ్చు.
ఆపండి ఆపండి! మీరు ఒక్క స్కామ్ అన్నారు, చేశాను. ఇంకా నేను మెడల్ సాధించే వరకు నన్నెవ్వరూ ఆపలేరు. డైరెక్ట్ గా ఇంటికి వచ్చేసావేంటి?
శ్రీదేవి, ముందు పెద్దవాళ్ళు మాట్లాడుకుంటారు.
మా అబ్బాయి మీ అమ్మాయిని లవ్ చేస్తున్నాను. ఈ ఫ్రూట్స్ చేసుకుని మ్యారేజ్ డేట్ ఫిక్స్ చేయండి.
రేయ్, వెళ్తావా ఇంకోటి చేయమంటావా?
ఆపరా, ఇవ్వరా తాంబూలం, రాయ్ తీసుకురా వచ్చి.
ఇంతకీ నువ్వేం చేస్తుంటావు?
కన్నా క్యాబ్ డ్రైవర్.
అదే దారిద్ర్య రేఖ బాగా దిగునున్నావుగా, మేము నిన్నే దాన్ని క్రాస్ చేసి వచ్చాం. నీ రేంజ్ కి తగ్గ సంబంధం.
అయినా వీడితో డిస్కషన్ ఏంటి సార్?
ఆపరా, ఆన్ చేయరా టీవీ, పెట్టరా pen drive.
Okay okay set చేసే.
మీరు కొట్టేసిన కారు జోలికి మా మేడం రాకుండా ఉండాలంటే
మాకు అద్భుతమైన విజువల్ మా బుడ్డోడు వల్ల దొరికింది.
మేడం మీరు యాభై లక్షలు
దొరికా? ఈ పెన్ డ్రైవ్ యాస్టీస్ గా కమిషనర్ చేతిలో పెడితే స్కామ్ డిజైన్ చేసిన కిషోర్ జైలుకి, దాన్ని అమలు పరిచిన శ్రీదేవి ఉద్యోగం కోల్పోయి ఇంటికి, ఆ స్కామ్ తాలూకు ఫ్రూట్స్ తిన్న మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ యాజ్ it is గా దారిద్ర్య రేఖ దిగువకి, అంటే నా దగ్గరికి.
అలా జరగడానికి వీల్లేదు.
సో ఇప్పుడు ఈ పెన్ డ్రైవ్ ని
ఆపరా, దిబ్బరా తాంబూలం, కట్టా తాళి. నువ్వు నార్మల్. బెల్లం ఫ్యామిలీ కోసం నువ్వు మరో త్యాగం చేయాల్సిన సమయం ఆసనమైందమ్మా.
అన్ని త్యాగాలు నేనే చేయాలా?
ఓల్డెన్ ఓల్డెన్, ఇది డిస్కషన్ టైం కాదు, డెసిషన్ తీసుకునే టైం. ఆల్రెడీ కమిషనర్ కి మ్యాటర్ చెప్పేశాను.
అడ్డంగా దూరిపోయాం. అమ్మాయి ఒప్పేసుకుందని చెప్పి అబద్ధం ఆడి ఒక వన్ వీక్ టైం అడుగు. బాబు, అమ్మాయి ఒప్పేసుకుంది, ఒక వన్ వీక్ టైం అడిగింది. కవర్ చేయి, కవర్ చేయి.
ఇక్కడ బాలు ఎవరు?
సార్ నేనే సార్.
నా కారు కొట్టేసింది ఎవరు? దాన్ని ప్లాన్ చేసింది ఎవరు? దాని వెనకాల ఉంది ఎవరు?
సార్ మేడం గారికి అన్ని డీటెయిల్స్ చెప్పానండి, వన్ వీక్ లో పట్టేసుకుంటానన్నారు సార్.
సారీ సార్, పార్టీ కొంచెం లేట్ అయ్యాం.
అబ్బే వాళ్ళు దొంగలు కాదు సార్, మా బంధువులు.
ఆయన అడిగాడా?
అడుగుతాడేమో అని.
ఏడ్చావులే.
మరో రెండు కార్ల దొంగతనం. అమీర్పేటలో ఆడి, హుడా దగ్గర స్కోడా. కార్లో షికారుకు వెళ్ళడానికి భయపడుతున్న జనం.
ఇంత షార్ప్ గా ఎలా కొట్టేస్తారు?
It's purely not sir.
ఏం అట్టో ఏమో. అమ్మ శ్రీదేవి ఆ కార్లో మావిడ పత్తులాల బంగారం ఉందమ్మా.
సార్,
ఎక్కడ?
సీటు కవర్లో.
ఫ్రంటా బ్యాకా?
బ్యాక్ అమ్మా. నువ్వు ఎలాగైనా
సీటు కింద గానీ, డిక్కీలో గానీ,
మ్యాట్ కింద గానీ,
ఎక్కడ ఏమీ లేవమ్మా.
Okay, carry on, we have lot of work.
Thank you. నువ్వు ఎలాగైనా సరే ఆ టాక్సీ బాబుతో క్లోజ్ గా ట్రావెల్ అయ్యి దొంగను పట్టేసుకో.
మీరేం కంగారు పడకండి సార్, నేను బాగా క్లోజ్గా ఫాలో అవుతాను.
Bhiku bye.
Hi. అబ్బా, టీముకి కెప్టెన్ నేను, నువ్వు కాదు. నీ ముచ్చలు.
బట్ బేసిక్గా మాది ఒరిస్సా, హైదరాబాద్తో పెద్ద టచ్ లేదు. మాకు కావాల్సిన వాటి డీటెయిల్స్ వచ్చాయిగా?
వచ్చాయి సార్.
ఎలాగైనా నా పని.
అన్నా, ముందు మనకు ఆ శంకర్ గౌడ్ పని ఉంది కదే.
ఒకవైపు మీ బాస్ మాట్లాడుతుంటే మధ్యలో నీ కెప్టెన్సీ ఏంట్రా? జని, నా ఒక్కడికే అనుకున్నాను, ప్రతి స్టేట్ లో పరిస్థితి ఇలాగే ఉంది. స్టాఫ్ ని కొంచెం కంట్రోల్లో పెట్టండి. ఎవడైనా బీకు తర్వాతే, ముందు నా పనే.
విక్రమ్ భాయ్ ఆల్రెడీ హైదరాబాద్లో ఎంటర్ అయిపోయా. సిటీ మొత్తం జల్లెడ పట్టైనా సరే వాటిని ప్రాణాలతో పట్టుకోండి.
Balu.
Sir please sir, help చేయండి సార్. మేడం ప్లీజ్ మేడం, పాప గుండె జబ్బుతో బాధపడుతుంది మేడం. మేడం మేడం, పాపకు హార్ట్ ఆపరేషన్ చేయించారు. ప్లీజ్ సార్, ఎవరైనా సహాయం చేయండి సార్.
ఏయ్, సిగ్గులేదా? చిన్నపిల్లని అడ్డం పెట్టుకుని అడుక్కుంటున్నా? ఇదో ఫ్యాషన్ అయిపోయింది.
బాలు, ఎలాగైనా మనం వాళ్ళకి హెల్ప్ చేద్దాం.
Ladies and gentlemen,
ఆ పాప కోసం మేము ఒక స్టంట్ చేస్తున్నాం.
So please don't try this stunt at home. Move, move. Come on, Rajan. మాకు హార్ట్ ఉందని మేము ప్రూవ్ చేసుకున్నాం.
Now it's your turn.
Operation ఎంత ఖర్చు అయినా మా కంపెనీయే బేర్ చేస్తుంది. Take it.
మీ వల్లే మా పాపకి ఆపరేషన్ జరుగుతుంది. Thank you sir.
జెన్నీ,
Buy one plate sir, two hundred sir. పెట్టుకుంటే పవన్ కళ్యాణ్ లా ఉంటారు sir. Please sir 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 full sir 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 రెండు వేలు రెండు వందలకి ఇస్తాను సార్. డిస్కౌంట్ సార్ ప్లీజ్ సార్, మీకోసమే సార్. సార్.
నాన్న, నీకేమైనా పిచ్చా? నేను పెళ్లి కొప్పుకున్నానని వాడిని ఇంటికి పిలిచావేంటి?
పిలిచి స్వీట్ పెడతానంది నీకు ఇచ్చి పెళ్లి చేయడానికి కాదు, పైకి పంపడానికి. ఆ బెల్లం పాయసంలో పాయిజన్ కలిపాను.
అంటే చంపేస్తారా?
చంపడం ఏంటి? మనం కత్తో పొడుస్తామా, గంతో కలుస్తున్నామా? జస్ట్ ఫుడ్ పాయిజన్ చేస్తాడు.